కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు ఇవాళ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులు శ్రీ నారా లోకేష్ బాబు గారికి హానరబుల్ మినిస్టర్ ఐటీ హెచ్ఆర్డి అండ్ ఆర్టీజీఎస్ అట్లానే పెద్దలు చైర్మన్ గారు ఏపీ స్కిల్ డెవలప్మెంట్ చైర్మన్ గారు శేషారావు గారికి మా నెట్ క్యాప్ చైర్మన్ కమలాకర్ గారికి శ్రీమతి రుత్విక సీఈఓ శాంతి గారికి అట్లానే ఇక్కడ విచ్చేసిన పెద్దలందరూ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు ఏపీ క్లీన్ ఎనర్జీ పాలసీ తీసుకున్న రావటం జరిగింది ముఖ్యమంత్రి గారు చేతుల మీదగా ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగలలే అప్పుడు పరిస్థితి ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి ఎనర్జీ రెన్యుబుల్ ఎనర్జీకి సంబంధించిన విండ్ కానీ సోలార్ కానీ ఎవరు కూడా మా కళ్ళు చూడాలి ఆంధ్రప్రదేశ్కి కళ్ళు ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో వాళ్ళ మీద జరిగిన దాడులు కానీ రకరకాల కారణాలతోటి ఎవరు కూడా రాల అప్పుడు ప్రధానమంత్రి గారి అధ్యక్షతన రెన్బుల్ మీట్ జరిగింది గుజరాత్లో ముఖ్యమంత్రి గారితో నేను కూడా వెళ్ళాను అనమాట ఆ రోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు ఆ రోజు ఆ ఇచ్చిన తర్వాత మేమందరం కూడా ఒక రూమ్లో కూర్చుంటే దాదాపు అక్కడున్న ఇన్వెస్టర్స్ కానీ బ్యాంకర్స్ కానీ అందరూ కూడా వచ్చి ఆ రోజు మీ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి మేము రెడీగా ఉన్నాము మీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చూసిన తర్వాత ఎందుకంటే ఇక్కడికి ఆ రోజు అక్కడికి ప్రధానమంత్రి గారితో పాటు ఎనిమిది రాష్ట్రాల ముఖ్యమంత్రులు దాంతోపాటు ఎనిమిది రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులు చాలామంది వచ్చారు ఒక నారా చంద్రబాబు నాయుడు గారే ఒక ఆఫీసర్ లాగా పవర్ ప్రాజెంటేషన్ ఇచ్చిన వ్యక్తి ఏకైక వ్యక్తి ముఖ్యమంత్రి ఒక నారా చంద్రబాబు నాయుడు గారు అక్కడ మాకు ఒక నమ్మకం కలిగిన తర్వాత వచ్చిన తర్వాత గ్రీన్ ఎనర్జీ పాలసీ ఒకటి తయారు చేద్దామని చెప్పి తీసుకొచ్చి మన టార్గెట్ నూట అరవై గీగా పెట్టాలి మన స్టేట్లో మనకి దేవుడిచ్చిన వరం రాయలసీమ జిల్లాలో మనకి లైట్ కానీ లేకపోతే విండ్ కానీ కెపాసిటీస్ ఉంటాం పిఎస్పి కెపాసిటీస్ ఉంటాం దాంతోపాటు బ్యాటరీ ఎనర్జీ సపోర్ట్ తీసుకుందాం దాంతోపాటు గ్రీన్ ఎనర్జీ తీసుకుందాం గ్రీన్ హైడ్రోజన్ కానీ ఇవన్నీ తీసుకుందాం అని చెప్పి ఆ రోజు నిర్ణయించుకొని తీసుకొని ప్రయాణం ముందుకు చావటం జరిగింది ఇప్పటిదాకా చాలా పెద్ద ఎత్తున ఎంఓఈవులు చేసాం మొన్న ఈ మధ్య మన మంత్రివర్గ నారా లోకేష్ గారు కానీ వీళ్ళు ఏం చెప్పారంటే ఇప్పటిదాకా మనం చాలామందికి ఎంవైలు చేసాం ఇప్పటి నుంచి మనం గ్రౌండింగ్ చేసే కార్యక్రమం మీద వెళ్ళాలి ఖచ్చితంగా మనం రెండు వేల ఇరవై తొమ్మిదికి వెళ్ళే మనం అనుకున్న టార్గెట్ దశగా పనిచేయాలి దీనికి ఇవన్నీ పనిచేస్తా మన యూత్ చాలామంది టాలెంటెడ్ యూత్ ఉన్నారు చదువుకొని ఇంజనీరింగ్ చదువుకొని చాలామంది గ్రామాల్లో ఏం చేయాలో అర్థం కాక సరైన గైడెన్స్ లేక ఉన్న వాళ్ళు ఉన్నారు వీళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ట్రైనింగ్ ఇచ్చి మనం వాళ్ళు మంచి పొజిషన్లో కానీ కూర్చోబెడితే మనం చాలా బాగుంటుంది యూత్ కూడా మనం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది అనే దానికోసం ప్రతి నెల కూడా లోకేష్ గారు అధ్యక్షతన ఇరవై లక్షల మంది యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలి అనే దశగా మేమందరం కూడా పనిచేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం ఇవాళ మనం రాష్ట్రంలో చాలా క్రమ కార్యక్రమాలు తీసుకున్నాం కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతోటి సూర్యగారి తీసుకున్నాం దాదాపు ఇరవై లక్షల కనెక్షన్లు ప్రతి ఇంటికి రాష్ట్రం నలుమూలలు కూడా పెట్టాలని ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నాం దీనికి చాలామంది కూడా కావాలి మనకి ట్రైన్డ్ కుర్రోళ్ళు కావాలి కానీ మన దగ్గర ట్రైనింగ్ ఇవ్వాలంటే స్కిల్ డెవలప్మెంట్ సపోర్ట్ తీసుకొని మన ఇప్పుడు రుతుక లాంటి సంస్థల ద్వారా మనం సపోర్ట్ తీసుకొని మనం కనుక కలిసి పనిచేస్తే కనుక గ్యారెంటీగా మనం అనుకున్న గమ్యం ఉద్యోగ అవకాశాలు యూత్కి రూరల్ యూత్కి ఇవ్వచ్చు అదేవిధంగా మనం ఏదైతే టార్గెట్ చేశామో రాబోయే రోజుల్లో పవర్ వినియోగం రోజు రోజుకి పెరుగుతూ ఉంది మనం ఎప్పటికప్పుడు పవర్ను కూడా తయారు చేయడం కూడా పెంచుకోకపోతే కనుక రాబోయే రోజుల్లో కష్టాలు ఇబ్బంది పడుతూ ఉంటాం దాన్ని మీట్ చేయాలి తద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా ఎట్టి పరిస్థితుల్లో కల్పించాలనే ఉద్దేశంతో మనం ఈ పనిచేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ మధ్యకాలంలో లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు ఇనిషియేటివ్ తీసుకొని రిలయన్స్ గ్యాస్ వాళ్ళు వచ్చారు మా దగ్గరకు మేము రిలయన్స్ గ్యాస్ పెడతాము సిబిజీ గ్యాస్ తయారు చేస్తాము మీ దగ్గర కనుక అవకాశం ఇస్తే అంటే లోకేష్ గారిని తీసుకెళ్ళి మన జిల్లా ప్రకాశం జిల్లా లాంటి వెనకపేడి జిల్లాలో ఆ రోజు పాదయాత్ర చేస్తాం మాటిచ్చారు ఏమని చెప్పారంటే నేను ఈ ప్రాంతంలో వలసిపో వలసపోతూ ఉంటారు కనిగిరి లాంటి ప్రాంతం నుంచి ఎక్కువగా వలసపోయే ప్రాంతం కనిగిరి మన రాష్ట్రంలోనే ఇలాంటి ప్రాంతంలో మనం కనుక ఏదన్నా ఇండస్ట్రీ కనుక తీసుకొస్తే రూరల్లో ఉండే యూత్కి కొద్దిగా సహాయం చేసినట్టు ఉంటుందనే దానికోసం ఆ రిలయన్స్ వాళ్ళతో మాట్లాడి ఒప్పించి దాదాపు అక్కడ ఒకేసారి ఐదు వేల ఎకరాలు ఇచ్చామన్నమాట ప్లాంట్ పెట్టమని అక్కడ రూరల్ యూత్కే కాకుండా ఫార్మర్స్కి కూడా సపోర్ట్ చేయాలనే దానికోసం ఫార్మర్స్ను కూడా యూత్తో పాటు సమానంగా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలి ఎక్కడ కూడా ఫార్మర్స్ కూడా సరైన ఆదాయం లేక ఏం పంటలు వేసుకోవాలనేది ఇబ్బంది లేకుండా ఉండాలంటే వాళ్ళకు కూడా సపోర్ట్ చేయాలని దానికోసం శంకుస్థాపన చేశాం దేశంగా కూడా పనిచేస్తున్నాం వాళ్ళు ఐదు వందలు ప్లాంట్లు పెడతా ఉన్నారు తద్వారా రెండున్నర లక్షల మందికి ఇండైరెక్ట్గా కానీ డైరెక్ట్గా కానీ ఉద్యోగ అవకాశాలు కలిగిస్తామని అని అన్నారు వీళ్ళందరికి కూడా ట్రైనింగ్ ఇస్తామని చెప్పారు ఇట్లా ప్రతి ఒక్కరు కూడా కనుక సహాయ సహకారాలు అందిస్తే కనుక తప్పకుండా రాబోయే రోజుల్లో మనం అనుకున్న గమ్యాలు ఖచ్చితంగా మనం వన్ సిక్స్టీకి ఎగ్గా పెడతాము అదేవిధంగా రూరల్ యూత్కి ఎంప్లాయ్మెంట్ ఇచ్చే దాంట్లో మీ అందరూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలుగుతాం అన్నీ కూడా చేస్తామని చెప్పి కూడా సబాబం కానీ తెలియజేసుకుంటూ ముగించే ముందు టు టేక్ దిస్ ఫార్వర్డ్ వీ రిక్వెస్ట్ గైడెన్స్ ఫ్రమ్ ఆర్ ఇండస్ట్రీ ఆన్ ద టైమ్ టు టైమ్ బేసిస్ లెటర్స్ వర్క్ టుగెదర్ ఆన్ దిస్ మిషన్ టు మేక్ ఏపీ యాజ్ అర్ టాలెంట్ హబ్ అండ్ చేంజ్ లైవ్లీహుడ్స్ ఆఫ్ యూత్ అండ్ ఉమెన్ బిఫోర్ ఐ కన్క్లూడ్ ఐ వాంట్ టు థ్యాంక్ స్వాని అండ్ ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఫర్ యువర్ కైండ్లీ అండ్ స్ట్రాటజిక్ వర్క్ థ్యాంక్ యూ అండి అందరు కూడా పేరు పేరు నమస్కారాలు Yes, uh, thank you so much. Once again, I thank uh, Gaurav Nehru, Shri Gautam Patel, Kumar Gauru, Honorable Minister of Energy, Government of Andhra Pradesh. Sir, thank you so much for your valuable message, sir. Yes, uh, I think we've been excited, waiting, and the wait is over. Yes, uh, we have visionary leaders with us. We have leaders who have mission and vision. We have one such leader with us today. He is a... Uh, Dedicated with, driven with passion, commitment, and definitely he is into the people. Ladies and gentlemen, he's a leader who knows the way, shows the way, and goes the way. Let's all together take a moment to recognize the dynamic leadership. ఆఫ్ గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలండి వన్ వీ టాక్ అబౌట్ ట్రాన్స్ఫార్మింగ్ ద యూత్ వేర్ అవర్ యు గో అండ్ జస్ట్ హెట్ అండ్ ఆస్క్ ఎనీ యంగ్ ఎనర్జటిక్ యునో గాయ్ ఆర్ గర్ల్ దే వుడ్ డెఫినెట్లీ సే ఇట్ ఈస్ ఓన్లీ బికాస్ ఆఫ్ నారా లోకేష్ గారు బికాస్ హిస్ విజన్ అండ్ మిషన్ ఇస్ వెరీ వెరీ క్లియర్ ఇన్ టేకింగ్ అ ఫోకసింగ్ ఆన్ ది స్కిల్ డెవలప్మెంట్ టేకింగ్ ఆంధ్రప్రదేశ్ టు ది హబ్ ఆఫ్ స్కిల్డ్ ఎక్సలెన్స్ వేర్ హీ ఈస్ బీన్ బ్రిడ్జింగ్ అండ్ the gap between the educational employment is very much clear he wanted the youth to have lot of empowerment lot of employment opportunities and he's been striving for it and that visionary reader is right with us thank you so much for joining us sir. requesting our

చైర్మన్ ఏపీఎస్ఎస్डीसी ముర్గూపల్లి శేషరావు గారికి అదే విధంగా విసిఎమ్డి నెట్క్యాప్ कमलाపర్ कमलाकर బాబా గారికి సీఓ స్వనితి ఇనిషియేటివ్ అండ్ అ ఫ్రెండ్ ఆఫ్ మై రితిక బత్తాచారి గారికి ఈ కాన్ఫరెన్స్ కి విచ్చేసిన మీ అందరికీ పేర్ పేర్న నహౌదేపూర్కు నమస్కారాలు ఈ రోజు ఈ కాన్ఫరెన్స్ పేరు ఎంపావరింగ్ ఇండియాస్ గ్రీన్ ఫ్యూచర్ Andhra Pradesh as a talent hub for solar and wind energy. Ritvika, we need to change this. It should be actually empowering.